Hi friends, welcome to Aadhya Farms అండి. ఫ్రెండ్స్, ఇవి అయితే twenty four hours day age chicks అనమాట. ఇవి ఇరవై నాలుగు గంటల వయసు గల కోడి పిల్లలు ఇవి. వీటికి మనం ఇవాళ మెరాక్స్ వ్యాక్సిన్ అనేది ఎలా వేద్దాం వేస్తాం అనేది చూద్దాం ఫ్రెండ్స్. మన ఫామ్ తరపు నుంచి మనం కోడి పిల్లల అమ్మకం కూడా చేస్తూ ఉంటాం కాబట్టి కొనుగోలుదారుకు కూడా మనం ఎలాంటి వ్యాక్సిన్లు వేస్తున్నాము అని తెలియడానికి కూడా ఇది ఒక ప్రయత్నం ఫ్రెండ్స్ ఇది. సో మనం వేసే వ్యాక్సిన్లు కంపల్సరీగా ప్రతి కస్టమర్కి ఎవరికైతే అమ్ముతున్నామో వాళ్ళకి అమ్మే కస్టమర్ అందరికీ కూడా మనం ఈ వీడియోస్లో నార్మల్గా మన యూట్యూబ్ ఛానల్లో ఏ వ్యాక్సిన్స్ అయితే చూపిస్తున్నామో వాటి క్రమం తప్పకుండా వ్యాక్సిన్స్ అయితే వేసి మనం కోడిపిల్లలు అయితే అమ్మడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనివల్ల మ్యాక్సిమం రోగ నిరోధక శక్తి అనేది కోడిపిల్లలో పెంచవచ్చు. సో మెరాక్స్ వ్యాక్సిన్ యొక్క ముఖ్య లక్షణం అంటే ఎందుకు వేస్తాం అనేసి అని అంటే కోడిపిల్ల ఎండిపోకుండా ఉండడం కోసం, అలానే ఒక వయసు వచ్చినప్పుడు పక్షవాతం అలాంటి జబ్బులు రాకుండా ఉండడం కోసం అనేది మెరాక్స్ వ్యాక్సిన్ వేస్తాము. ఇదైతే కోడిపిల్ల పుట్టిన ఇరవై నాలుగు గంటల లోపు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఎలా వేయాలి ఏంటిది అనేది మనం వివరంగా ఒకసారి వీడియోలో చూద్దాం, ఓకేనా? వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా లేదా నాకు మీరు ఏమైనా టిప్స్ ఇవ్వదలుచుకున్నా కామెంట్ రూపంలో కంపల్సరీగా స్పందించండి. Thank you. ఇదండి వ్యాక్సిన్ ఆయిల్. ఇది ఇండోవాక్స్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేశారు. సో మనం చాలా వరకు వివిఎన్డి వ్యాక్సిన్ కానీ, ఎన్డి వ్యాక్సిన్ కానీ, కొరైజా వ్యాక్సిన్ కానీ సో ఎక్కువ శాతం వీళ్ళే ప్రిఫర్ చేస్తున్నాం. అంటే అందుబాటులో ఎక్కువ శాతంగా దొరుకుతుందన్నమాట. కాస్ట్ కూడా ఎఫిషియెంట్, సో అందరూ అఫోర్డ్ చేయగలిగిన కాస్టే ఉంటుంది. ఇదైతే ఫైవ్ హండ్రెడ్ డోసేజ్ ఆయిల్ అండి ఇది. సో ఇందులో ఉన్న మెడిసిన్ని మనం ఈ డైల్యూట్లో మిక్స్ చేసుకొని కోడి పిల్లలకి అనేది మనం ఇంజెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఈ డైల్యూట్లో ఉన్నటువంటి liquid normal two M L syringe అండి ఇది. ఈ సిరంజ్ ద్వారా డైల్యూట్ తీసుకొని మనం ఈ ఆయిల్లో ఇంజెక్ట్ చేసుకుందాం. బాగా షేక్ చేసుకొని మొత్తం అంతా సొల్యూషన్ మిక్స్ అయిపోయే వరకు మిక్స్ చేసేసి తర్వాత మళ్ళీ సేమ్ ఈ డైల్యూటెడ్ వాటర్ని మళ్ళీ దీంట్లో అయితే ఇంజెక్ట్ చేసుకోవచ్చు, చేసేయాలి కూడా, చేసుకోవచ్చు కాదు సారీ. దీనిలో కొంచెం నురగ రూపంలో అందులో ఉండిపోయింది మెడిసిన్. అయితే ఇది ఓపెన్ చేసేసి ఈ ఆయిల్ రబ్బర్ స్ట్రాప్ ఓపెన్ చేసి దీని స్ట్రాప్ కూడా మనం ఓపెన్ చేసి దీంట్లో పోసేసుకుందాము. ఇది వచ్చేసి మినిమం మనకి ఎక్కువగా అవైలబుల్ ఉండేది five hundred dosage, thousand dosage, కొన్ని చోట్ల టూ హండ్రెడ్ డోసేజ్ కూడా ఉంటుంది. చాలా రేర్ రేర్గా దొరుకుతాయి. రెగ్యులర్గా అయితే ఈ ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ డోసేజ్ దొరుకుతాయి. మన దగ్గర పది పిల్లలు ఉన్నా కూడా తప్పదు, ఇదే డోసేజ్ మనం కొనుక్కోవాల్సి ఉంటుంది. సో డైల్యూట్ అయితే మిక్స్ చేస్తాము. దీన్ని కోడి పిల్లల్లోకి ఇంజెక్ట్ చేసే విధానాలు రెండు రకాలు. బిగినర్స్ అయితే ఇలా ఇన్సులిన్ సిరంజ్, ఇది హండ్రెడ్ యూనిట్స్ది, hundred units insulin sugar patients use చేస్తారు. హండ్రెడ్ యూనిట్స్ ఇన్సులిన్ ఇలా ఒకటి చేసుకోవచ్చు. కొద్దిగా అనుభవం ఉన్న వాళ్ళు అయితే కనుక ఇలా వ్యాక్సినేటర్ గన్ అంటారు దీన్ని. సో దీన్ని ఇది కాస్ట్ ఎఫిషియంట్. ఇది లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాను, ఐదు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల మధ్యలో దొరుకుతుంది. విజయవాడ కృష్ణవేణి పౌల్ట్రీలో నేనైతే కొనుగోలు చేశాను ఫ్రెండ్స్. సో ఎక్స్పర్ట్స్ ఎవరైనా ఉన్న వాళ్ళు అయితే కనుక దీంట్లోనే వ్యాక్సినేషన్ చేసుకోవచ్చు.
సో అందరూ ఎక్స్పర్ట్స్ చూడరు కాబట్టి బిగినర్స్ కోసం మనం ఈ వీడియో అయితే ఇన్సులిన్తో చేద్దాము. సో ఇక మీద రెగ్యులర్గా కోడి పిల్లలు మనం అమ్ముతూ ఉంటాం కాబట్టి కంపల్సరీగా ఏ బ్యాచ్కి వ్యాక్సినేషన్ లేదు అనుకున్న డౌట్ కూడా లేకుండా మీకు కూడా డేట్ పెట్టి ఫలానా బ్యాచ్కి సో అండ్ సో వ్యాక్సిన్ వేసాము అని చెప్పేసి నేను అప్డేట్ కూడా ఇస్తాను. కోడి పిల్లలు కూడా మీకు క్వాలిటీ నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే, బ్రీడర్లు కానీ ఏమన్నా చూడాలని ఉంటే కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. బ్రీడర్స్ అయితే వీడియోస్ అవి ఫొటోస్ షేర్ చేస్తాను. మీరు నేరుగా వచ్చి చూసి తీసుకెళ్తే నేనైతే ఇంకా చాలా హ్యాపీ ఫ్రెండ్స్, ఖచ్చితంగా. సో హండ్రెడ్ యూనిట్స్ ఇలా అయితే మనం తీసేసుకున్నాం. హండ్రెడ్ యూనిట్స్ కోడి పిల్ల యొక్క మెడ మెడ వెనక భాగాన్ని చర్మానికి మనం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇన్సులిన్ అయితే పెయిన్ కూడా ఉండదు కోడి పిల్లకి. టూ ఎంఎల్ సిరంజ్ అయితే పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొత్తగా ట్రై చేసేవాళ్ళు మాత్రం నా సలహా ఇన్సులిన్ యూస్ చేసుకోండి. సో ఇది వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ మాత్రమే ఫ్రెండ్స్, ఎటువంటి హామ్ చేయట్లేదు వీటికి. సో ట్వంటీ యూనిట్స్ మనం ఒక్కొక్క కోడి పిల్లకి చేయడం జరుగుతుంది. Twenty units. ఈ విధంగా మనం ఈ మెరాక్స్ వ్యాక్సిన్ అనేది చేసుకుంటే ఎండు రోగాన్ని మ్యాక్సిమం మొదటి దశలోనే అసలు రాకుండా చేసుకోవచ్చు. ఎందుకంటే దీనికి ఎటువంటి క్యూర్ లేదండి, వ్యాక్సినేషనే ప్రివెన్షన్. సో ఒక హండ్రెడ్ యూనిట్స్ ఇన్సులిన్ ఒకసారికి ఫైవ్ చిక్స్కి అయితే మనం వేసుకోవచ్చు. సో మళ్ళీ మళ్ళీ హండ్రెడ్ యూనిట్స్ తీసి రీఫిల్ చేసుకున్నాము. ప్రాపర్గా మనం ఇచ్చే ఫీడ్ ఏదైతే ఉందో అది చక్కగా వంట పట్టడం జరుగుతుంది. వ్యాక్సిన్స్ అన్నీ ప్రాపర్గా వేసుకుంటే షెడ్యూల్ తప్పకుండా. ఇది నార్మల్గా అయితే చిక్స్ ఉంచే ప్లేస్ కాదండి ఇది. నా ఇంక్యుబేటర్ దగ్గరే నేను ఇది మీకు వీడియో తీయడం కోసం పెడుతున్నాను.
నేనైతే గన్తో చేసుకోగలను, మీకు బిగినర్స్కి ఈజీగా ఉంటుందని చెప్పి ఉద్దేశంతో ఈ ఇన్సులిన్ టెక్నిక్ అనేది చూపిస్తున్నానండి. వ్యాక్సినేటర్ గన్తో అయితే మనం ఇట్లా తాప్ తాప్కి బ్రేక్ వచ్చే అవకాశం ఉండదు, కంటిన్యూగా చేసేసుకోవచ్చు. ఎటువంటి వ్యాక్సిన్ అయినా చేసిన తర్వాత కోడిపిల్ల మళ్ళీ డల్ అవ్వకుండా వాటర్లో బెల్లం నీళ్ళు కానీ లేదంటే మల్టీవిటమిన్ ఏదన్నా వాటర్లో డైల్యూట్ చేసుకొని ఇస్తే కోడి అనే కోడిపిల్ల అనేది డల్ అవ్వకుండా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇవైతే మొత్తం ట్వంటీ సిక్స్ బ్యాచ్. వీటికి మళ్ళీ మనం వీటి వయసు, ఈ కోడిపిల్లల age seven to nine days వచ్చేలోపు వచ్చిన తర్వాత, sorry seven to nine days ఆ ఏజ్ వచ్చిన తర్వాత LaSota with killed vaccine V V N D అనేది చేయడం జరుగుతుంది. అది కూడా మీకు అప్డేట్ చేస్తాను. అంటే ఎందుకు చేస్తున్నాను అని అంటే మనం అమ్మే కోడి పిల్లలన్నిటికీ కూడా ఈ వ్యాక్సిన్ అయితే వేస్తున్నాము. సో వ్యాక్సినేటెడ్ చిక్స్ మనం సేల్ చేస్తున్నది. కొనుగోలుదారు అనేవారు కోడిపిల్ల జబ్బు పరంగా చనిపోతుందనే దానికి అవకాశం అనేది అయితే లేకుండా మనం ముందుగానే ప్రికాషన్స్ అవి చేసి ఇస్తున్నాము. ఓకేనా? నీడిల్ చూడండి ఎంత ఎంత చిన్న టిప్ ఉందో. సో ఇది కోడి మెడనరాలు అవి దెబ్బతీయకుండా చాలా యూజ్ అవుతుంది. అలానే కొంతమంది ఎక్స్పర్ట్స్ వచ్చేసి దీంతో కూడా చేస్తారు టూ ఎంఎల్ సిరంజ్ తోటి. ఇప్పుడు దీని నీడిల్కి దీని నీడిల్కి ఎంత తేడా ఉంది చూడండి. సో బిగినర్స్ ఎప్పుడు దీంతో ట్రై చేయకండి, దీన్ని యూజ్ చేయండి, బెటర్ మీకు. ఓకేనా? Thank you friends.